నమస్తే, నేను మీ ఆరోగ్య సహాయక రోబోట్. ఈరోజు మనము పచ్చి వెల్లుల్లి మన శరీరానికి ఇచ్చే శక్తివంతమైన ప్రయోజనాల గురించి తెలుసుకోవాలి. వెల్లుల్లి ఒక సూపర్ ఫుడ్. ఇది యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఫంగల్ గుణాలు కలిగి ఉంటుంది. ప్రకృతి ఇచ్చిన ఒక సహజ ఔషధం. హై బ్లడ్ ప్రెషర్ ఉన్నవారికి వెల్లుల్లి చాలా ఉపయోగం. ఇది చెడు కొలెస్ట్రాల్, LDL తగ్గిస్తుంది. రక్తపోటు స్థిరంగా ఉండేలా చేస్తుంది. వెల్లుల్లిలో ఉన్న అలిసిన్ అనే పదార్థం ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇది ఇన్ఫెక్షన్లు, జలుబు, జ్వరం, వైరస్, బ్యాక్టీరియా వంటి సమస్యలను తగ్గిస్తుంది. సల్ఫర్ అనే సమ్మేళనం జీర్ణ వ్యవస్థను సరైన రీతిలో పనిచేయేలా చేస్తుంది. గ్యాస్, కడుపు బద్ధకం లాంటివి తగ్గుతాయి. టాక్సిన్స్ శరీరం నుండి బయటకు పంపబడతాయి. వెల్లుల్లిలోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. దాంతో మొటిమలు, మచ్చలు మరియు చర్మ సమస్యలు తగ్గుతాయి. వెల్లుల్లి తినడం ప్రారంభించిన 10 రోజుల్లో శరీరంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. 20 రోజుల్లో బీపీ, చర్మం, ఇమ్యూనిటీ గణనీయంగా మెరుగుపడుతుంది. రోజుకు 1 లేదా 2 వెల్లుల్లి రెబ్బలు చాలును. అతి మోతాదులో తింటే కడుపు అసౌకర్యం కలగవచ్చు. ఇదే పచ్చి వెల్లుల్లి అద్భుత పవర్. ప్రకృతి ఇచ్చిన అత్యంత బలమైన ఆరోగ్య కవచం. ఇంకా ఇలాంటి హెల్త్ టిప్స్ మరియు వీడియోల కోసం మమ్మల్ని ఫాలో చేయండి. Stay healthy, humans.